అయితే ఈ నిరాహార దీక్షలు ఇవన్నీ కూడా డ్రామాలే అనడంపై రామరాజు కూడా దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సో breaking news మీ TV nine స్క్రీన్ పై చూస్తున్నారు. టికెట్ తనకే కొనసాగించాలని రామరాజు నిరాహార దీక్ష నిరసనలు అన్ని డ్రామాలన్న రఘురామపై రామరాజు అసహనం వ్యక్తం చేస్తున్నారు. బెట్టింగ్ అంటూ కార్యకర్తల్ని అవమానించొద్దంటూ రామరాజు అంటున్నారు. సో రఘురామకృష్ణరాజు తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని సూచిస్తున్నారు రామరాజు. టికెట్ ఫైట్ రఘురామకృష్ణరాజు వ్యాఖ్యలపై రామరాజు ఏమన్నారో ఒక్కసారి మా ప్రతినిధి రవి అందిస్తారు.
ఉద్యమాల వెనకాల ఏదైతే నిరసనలు జరుగుతున్నాయో వాటి వెనకాల బెట్టింగ్ రాయిళ్ళు ఉన్నారు అని చెప్పి ఆరోపిస్తున్నారు. నిజంగా వాటి గురించే డబ్బులు పోతాయనే ఉద్దేశంతో ఇలాంటి ఉద్యమాలు జరుగుతున్నాయి అనుకోవచ్చా?
అది చాలా తప్పు. కార్యకర్త మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరూ మాట్లాడకూడదు. నేను కానీ పార్టీ నాయకులు కానీ మాట్లాడకూడదు. అదైతే వాస్తవం కాదు. నూటికి నూరు శాతం ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు బెట్టింగ్ కాసేటువంటి వ్యక్తులు కాదు. వారికి జోదం అలవాట్లేదు. కేవలం తెలుగుదేశం పార్టీలో ముప్పై ఏళ్ల సర్వీస్ ఉంది. ఎన్నో పర్యాయాలు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ కానించి మండల పార్టీ అధ్యక్షులుగా కానీ, ఇవాళ జిల్లా కార్యవర్గంలో కానీ, సర్పంచ్గా కానీ, ఎంపీటీసీలుగా కానీ, ఇలా తెలుగు యువత అధ్యక్షులుగా కానీ పనిచేస్తున్నటువంటి వ్యక్తుల్ని అట్లా మాట్లాడడం తప్పు. నా మాట్లాడడం ఉంటే వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
Okay, thank you. ఇది ఓవరాల్గా చూసుకుంటే ఖచ్చితంగా కార్యకర్తల అభిప్రాయం, అదేవిధంగా మనోగతం మేరకు ముందుకు కొనసాగుతానని చెప్పేసి సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు చెప్తున్న పరిస్థితి. కమిషనర్ దుర్గాతో రవి, TV nine, ఉండి నుంచి.